నొప్పిలో లేకుంటే సైతాన్ శోధనలో సైతానా పో సైతానా పో అని పోరాడేదానికంటే ఎస్ యేసు నామములో పో అంతే. కానీ అదే నోటిలో పరిశుద్ధాత్ముడు తన మాటలు పెడుతూ ఉన్నాడు, తన మాటలు పలికిస్తూ ఉన్నాడు. ఏం పలికిస్తాడో, ఏ భాషలో మాట్లాడతాడో ఆయన నిర్ణయించుకొని, యెహోవా ఆత్మ నా నోటి ద్వారా పలుకుచున్నాడు, ఆయన తన వాక్కును నా నోటిలో పెట్టి ఉన్నాడు. నువ్వు నువ్వుగా ఉండాలి అనుకుంటే నీ మాటలు మాట్లాడుకో, కానీ నువ్వు ఈ భూమి మీద దేవుని సంతానంగా ఉండాలనుకుంటే దేవుని మాటలు పలుకు. నువ్వు పోరాడొద్దు. నువ్వు పోరాడాల్సినటువంటిది ఏంటంటే నువ్వు నీ నోట్లో పెట్టబడే మాట నువ్వు పలకాలి. దానినే మనం అన్య భాషలు మాట్లాడడము. అన్య భాషలు అంటే అర్థం ఏంటంటే నీకు తెలియని భాష నువ్వు మాట్లాడుతున్నావు అని అర్థం. ఏ ఏ అంటే తెలియదు మనకి, ఎవరో పక్కన వాళ్ళు ఏ అన్నారని చెప్పి ఏ అంటామండి. కొంతమంది ఇంగ్లీష్ మాట్లాడతారండి. ఎట్లా మాట్లాడడం నేర్చుకుంటారో తెలుసా అండి? ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళ మధ్యలో ఉంటారనమాట వాళ్ళు. How are you, who are you, when are you, where are you, come go, water, ఇలా అన్నీ ఇంగ్లీష్ వాళ్ళ మధ్యలో పడి నేర్చుకొని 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 ఇంగ్లీష్లో బ్రహ్మాండంగా మాట్లాడతారు. రాయడానికి ఒక్క అక్షరం రాదండి, చూసి చదవలేరు. దానికి కారణం ఏంటంటే విని నేర్చుకుంటారు వాళ్ళు. ఇప్పుడు అందుకనే ఫారిన్ లాంగ్వేజ్ అంటారండి. ఫారిన్ లాంగ్వేజ్ అంటే వేరే దేశం అని కాదు. ఫారిన్ అంటే నీకు తెలియంది, నీ బాడీకి సంబంధం లేనిది, నీ మైండ్కి సంబంధం లేనిది, నువ్వు నేర్చుకుంది. అలానే నువ్వు ఈ భూమి మీద జీవిస్తున్న నీవు హెవెన్లీ లాంగ్వేజ్, హెవెన్లీ లాంగ్వేజ్, పరలోక సంబంధమైన భాష నీలో పరిశుద్ధాత్ముడు పెడుతున్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు. అది తెలుగులో అయినా, ఇంగ్లీష్ అయినా, హిందీ అయినా, ఏదైనా సరే. ఒక సేవకుడు ఒక దేశానికి వెళ్ళాడంటండి. వెళ్ళిన తర్వాత స్టేజ్ మీద నిలబడి 3 గంటల్లో దగ్గర దగ్గర అన్ని భాషలు మాట్లాడుతూనే ఉన్నాడంటండి. అంతే, ఒక గంట సేపటికి అక్కడ కాంగ్రిగేషన్లో ఉన్న వందల మంది వచ్చి స్టేజ్ దగ్గర పడి ఏడుస్తూ ఉన్నారట. ఈయనకేం అర్థం కాలేదండి, ఈయన మాట్లాడుతున్నాడు అంతే. కానీ ఈయన మాట్లాడుతున్నది ఏ భాష తెలియదు ఆయనకి, ఒకటి మాట్లాడుతున్నాడు. కానీ ఆ ప్రజలకి ఏ భాష అయితే తెలుసో ఆ భాషలో ఈయన మాట్లాడుతున్నాడు. ఈయన ప్రసంగమే చేసేసాడు. కానీ ఈయన నేను ప్రసంగం చేస్తున్నానని తెలియదు, నేను మాట్లాడుతున్నాను అనుకున్నాడు అంతే. కానీ ఆ వారికి అర్థమయ్యే భాషలో ఈయన ప్రసంగం చేసేసాడు. వాళ్ళకి అర్థమైపోయింది, దేవుని పరిశుద్ధాత్ముడు ఒప్పుదలలోకి వచ్చారు, వాళ్ళు రక్షణ అనుభవంలోకి వచ్చారండి. గట్టిగా హల్లెలూయా చెప్దామని.